హాయ్ అండి, welcome to Teluginti Kammani Ruchulu. ఈరోజు మనం kakarakaya ullikaram ఎలా చేసుకోవాలో చూసేద్దాం. kakarakaya ఏం తింటాంలే, చేదుగా ఉంటుంది అని అనుకుంటారు కదా. ఈ రెసిపీ అయితే అసలు చేదుగా ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ రెసిపీ కోసం నేను హాఫ్ కేజీ కాకరకాయలను తీసుకున్నాను. కాకరకాయలన్నింటినీ ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్గా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. అలాగే ఈ మిడిల్లో గింజలు ఉంటాయి కదా, ఈ గింజలన్నింటినీ తీసేసుకొని కట్ చేసుకున్న పీసెస్ అన్నింటినీ ఒక బౌల్లో వేసుకొని పక్కన ఉంచుకుందాం. చూడండి, పీసెస్ అనేవి మరీ పలుచగా కాకుండా ఈ మాత్రం మందంగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫ్రై అనేది మాడిపోకుండా బాగుంటుంది. ఇప్పుడు kakarakaya ఫ్రై కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తరువాత ముందుగా మనం చక్రాల్లాగా కట్ చేసి పెట్టుకున్న kakarakaya ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ ముక్కలన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, చూడండి ఈ kakarakaya ముక్కలు ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో మిగిలిన kakarakaya ముక్కలన్నింటినీ కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. చూడండి, kakarakaya ముక్కలు అన్నీ కూడా చాలా ఈవెన్గా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి పావు కిలో ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని బరకగా గ్రైండ్ చేసి ఉంచుకోవాలి. కడాయిలో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని 4 రెమ్మల కరివేపాకును వేసుకొని కొంచెం కరివేపాకు ఫ్రై అయిన తరువాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో రుచికి సరిపడినంత salt వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే రుచికి సరిపడినంత కారం కూడా వేసుకొని బాగా కలుపుకొని కారం పచ్చివాసన పోయిన తరువాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న kakarakaya ముక్కల్ని అన్నింటినీ వేసుకొని salt అడ్జస్ట్ చేసుకొని బాగా కలుపుకుంటూ 5 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి.
ఇవన్నీ బాగా మిక్స్ అయిన తరువాత 1 టేబుల్ స్పూన్ తురిమిన బెల్లంని వేసుకొని 2 నిమిషాలు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చివరిగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా చల్లుకుంటే ఎంతో టేస్టీగా ఉండే kakarakaya ullikaram ready. Taste అయితే చాలా చాలా బాగుంటుందండి. చేదు కూడా అంతగా తెలియదు. సో మీరు కూడా ట్రై చేసేయండి మరి. Thanks for watching my recipe. Please do subscribe, like, share and comment.